ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఎన్నాళ్ళో వేచిన ఉదయం రానే వచ్చింది. మొత్తం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఘడియలు రానే వచ్చాయి. 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుతో ప్రారంభమయ్యే ఓట్ల కౌంటింగ్ అనేది ప్రతి నిమిషం నిమిషానికి డెఫినెట్లీ ఎవరి వైపు స్వింగ్ అన్నదైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరిని ఎదుర్కోలేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పి కూటమి కట్టినటువంటి విపక్షాలు జగన్ను నిలువరిస్తాయా, లేదు అంటే వాళ్ళు అనుకున్నది సాధిస్తారా? అన్ని ప్రశ్నలకు సమాధానం మరికొన్ని నిమిషాలు గంటల్లో తెలియబోతూ ఉంది. 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు మొదలైతే 8:30 ఈవీఎం ఓట్ల లెక్కింపు అనేది ప్రారంభమవుతుంది. పోస్టల్ బ్యాలెట్లు అంటే ఒక్కో టేబుల్కి 500 ఓట్లు లెక్క పెడతారు. గరిష్టంగా 2.5 గంటల సమయం వరకు ఒక రౌండ్ లెక్కింపు ఉంటుంది పోస్టల్ బ్యాలెట్లు అయితే. ఈవీఎం అయితే ఒక్కొక్క రౌండ్కు గరిష్టంగా 20 నుంచి 25 నిమిషాల లోపే లెక్క పెడతారు. పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అయితే నర్సాపురం, రాజమండ్రి రెండిట్లో ఏదో ఒకటి మొదట వస్తుంది, చివరైతే అమలాపురం వస్తుంది. అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే కొవ్వూరు లేదా నర్సాపురం ఏదో ఒకటి మొదట వస్తుంది, భీమిలి లేదా పాణ్యం అనేది చివరన రావచ్చు. అండ్ మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కొన్ని రోజులుగా దేని మీద అయితే ఎక్కువ వివాదం జరిగిందో, దేని మీద అయితే విపక్ష కూటమి ఎక్కువగా ఆశలు పెట్టుకున్నారో మొదట దానికి సంబంధించినటువంటి ఫలితాలతోనే ఆరంభం అవుతుంది. మరి చూడాలి, ఆరంభ ఆవిరి ఎవరి వైపు ఉంటుంది, ఆరంభ ఆనందం ఎవరి వైపు ఉంటుంది, ఆరంభ ఆనందం కంటిన్యూ అవుతుందా లేక ఆరంభ ఆనందం అనేది ఆవిరైపోతుందా అన్న విషయం అయితే డెఫినెట్లీ చూడాల్సిందే. అండ్ అదే సమయంలో మొదట పోస్టల్ బ్యాలెట్లు వచ్చినా కూడా నెక్స్ట్ ఒకవైపు పోస్టల్ బ్యాలెట్లు లెక్క పెడుతూ ఉంటే 8:30కి ఈవీఎంలు కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ఓవరాల్గా కంప్లీట్ స్వింగ్ తెలియాలి అని అంటే 10, 10:30 వరకు అట్లీస్ట్ ఒక బేసిక్ క్లారిటీ వస్తే 11, 11:30 వరకు కూడా ఎవరు గెలవబోతున్నారు అని ఆ గెలవబోయే పార్టీ నాయకులు, వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు డెఫినెట్లీ నో డౌట్ సంబరాలకు 11 o'clock నుంచి అయితే సిద్ధపడచ్చు. సో మొదటి అర్ధగంట 45 మినిట్స్ స్వింగ్ అయితే ఎవరికి అనుకూలంగా వచ్చినా కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ విపక్ష కూటమి మొదట పోస్టల్ బ్యాలెట్ మీదే ఎక్కువ ఆశలు పెట్టుకుంది కాబట్టి పోస్టల్ బ్యాలెట్ మీద ఒకవేళ వాళ్ళకు మొదటి అర్ధగంట కూడా వ్యతిరేకంగానే వస్తే ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి మొదట నిమిషం నుంచే కూడా సంబరాలకు సిద్ధపడిపోతారేమో. చూద్దాం, చూస్తూనే ఉండండి. ఈ రోజంతా కూడా ప్రతి అప్డేటు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తూనే ఉండండి.